నమస్తే అండి. ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు తమ పార్టీ కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేయటం, మీరు కష్టపడి పనిచేశారు, పార్టీని అధికారంలోనికి తీసుకొచ్చారు, మీకు న్యాయం చేస్తాను అని నమ్మపలికించటం, వాళ్ళని ఉత్తేజపరచటం, ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ వస్తూ ఉన్నటువంటిది. తాజాగా జీడీ నెల్లూరులో హామీ ఇచ్చారు ఈ విధంగా కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకుంటూ. అయితే వైసీపీ అధికారం కోల్పోయి 9 నెలలు గడిచింది. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కార్యకర్తలతో సమావేశం అయినటువంటి సందర్భం ఎప్పుడు కూడా ఏనాడు కూడా ఎక్కడ కూడా లేదు. టీడీపీ క్యాడర్లో సీఎం చంద్రబాబు గారు అయితే సమావేశం ఏర్పాటు చేయటం, వారితో సమావేశం కావటం, వారి అభిప్రాయాలను తెలుసుకోవటం, ఆ తీరు ఆ విధానము చూసిన తర్వాత తమకు బాధగా ఉందని ఆవేదన చెందుతున్నామని, తమ నాయకుడు ప్రతిపక్షంలోనికి వచ్చినా ఇంతవరకు కూడా పార్టీ కార్యకర్తలతో సమావేశాలు కానీ ఏం లేవు, అభిప్రాయాలను కనుక్కునేటటువంటి మా అభిప్రాయాలు చెప్పాలని అనుకున్నా కానీ అది నెరవేరేటటువంటి పరిస్థితి ఇంతవరకు రాలేదు. అప్పుడెప్పుడో సంక్రాంతి తర్వాత ప్రతి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో 2 రోజులు ఉంటానని, ప్రతి కార్యకర్తను కలుస్తానని, ధైర్యంగా ఉండండి నేనున్నాను అని ఆయన భరోసా ఇవ్వటం, అప్పుడు అందరూ కూడా ధైర్యంతో వచ్చారు. కానీ ఆ తరువాత చూస్తే సంక్రాంతి పోయింది, శివరాత్రి పోయింది, ఈ నెలాఖరుకు ఉగాది పర్వదినం కూడా పోతుంది. అయితే ఏమైనా ప్రభుత్వం పైన వ్యతిరేక విధానాలు వాళ్ళు ఏమైనా చేస్తే వ్యతిరేక విధానాలపైన తమ పార్టీ కార్యకర్తలతో జగన్ ఆందోళనకు పిలుపునిస్తారు. ఎంతసేపు జనం వద్దకు పార్టీ నాయకులను పోవాలని ఆదేశిస్తారే తప్ప తాను వెళ్ళడానికి బద్దకించడానికి ఎందుకు బద్దకిస్తున్నారు అనేటటువంటి ప్రశ్న ఇప్పుడు లేవనెత్తుతున్నారు. అయితే ఒక పార్టీ నాయకుడు కూడా ఈ విధంగా అన్నారు కూడా. అయితే మరోవైపు చూస్తే చంద్రబాబు నాయుడు గారు తమ పార్టీ కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేసుకోవటం, వారికి అభిప్రాయాలు వినడం, వారి తాలూకు ప్రజాప్రతినిధులతో కాకుండా ఆయనే నేరుగా వెళ్ళి ఆ సమావేశాలు ఏర్పాటు చేసుకొని కార్యకర్తలకు భరోసా ఇచ్చి వాళ్ళని ఆనందింపచేస్తున్నారు. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కార్యకర్తలతో ఇంటరాక్ట్ అవుతారు? ఇప్పుడైనా కానీ ఇకనైనా కానీ చంద్రబాబు గారిని చూసుకొని జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలని మేము అనుకుంటున్నామని పార్టీ కార్యకర్తలు ఆవేదన చెందుతున్నటువంటి విషయం. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.